అసలు మనిషి నిద్రపోవడం మానేస్తే ఏం జరుగుతుంది? ఒక్కరోజు, రెండు రోజులు కాదు, గంటగంటకీ మన శరీరం, మన మెదడు ఎలా మారిపోతాయో ఈరోజు తెలుసుకుందాం. ఇదొక ఆశ్చర్యకరమైన ప్రయాణం, చివరి వరకు చూడండి. ఈ ప్రశ్న వినడానికి కొంచెం విచిత్రంగా, ఎక్స్ట్రీమ్గా ఉండొచ్చు. కానీ నిద్ర మనకి ఎంత అవసరమో తెలియాలంటే అది లేకపోతే మన పరిస్థితేంటో చూడాలి కదా. అందుకే ఈ సూటి ప్రశ్నతోనే మొదలు పెడదాం. మనం తినకుండా, నీళ్లు తాగకుండా ఉండగలమా? అస్సలు ఉండలేం కదా. నిద్ర కూడా సేమ్ టు సేమ్ అంతే ముఖ్యం. ఇది ఒట్టి రెస్ట్ తీసుకోవడం కాదు, మన బ్రెయిన్కి రోజూ జరిగే ఒక రీబూట్ ప్రాసెస్ అన్నమాట. పాత మెమరీస్ని సెట్ చేసి కొత్త విషయాలు నేర్చుకోవడానికి రెడీ చేస్తుంది. సరే, మన కౌంట్ డౌన్ స్టార్ట్ చేద్దాం. అయితే ఆగండి, నిద్ర లేకపోతే వెంటనే నీరసపడిపోతామనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. మొదటి రోజు మనల్ని భలే మోసం చేస్తుంది. ఒకసారి ఈ టైంలైన్ చూశారనుకోండి, కేవలం ఆరు గంటలు నిద్రపోకపోతే చాలు, చిరాకు, అలసట మొదలైపోతాయి. కానీ సరిగ్గా ఇరవై నాలుగు గంటలు గడిచేసరికి సీన్ మొత్తం రివర్స్. ఎక్కడ్నుంచో తెలీదు కానీ భలే ఎనర్జీ వచ్చేస్తుంది. విచిత్రంగా ఉంది కదా? అసలు ఎందుకిలా? దీని వెనకాలున్న సైన్స్ భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొదట్లో మనకు చిరాకు తెప్పించేది కార్టిజాల్ అనే స్ట్రెస్ హార్మోన్. కాని మన శరీరం చాలా తెలివైంది. మనం తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నామని గ్రహించి సర్వైవ్ అవడం కోసం బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఫీల్ గుడ్ కెమికల్ అయిన డోపమైన్ను రిలీజ్ చేస్తుంది. అదన్నమాట సంగతి. అందుకే అకస్మాత్తుగా అంత శక్తి, ఆనందం వచ్చినట్టు అనిపిస్తుంది. కాని ఒక్క విషయం, ఇది కేవలం ఒక టెంపరరీ మాయ మాత్రమే. ఆ డోపమైన్ ఇచ్చే కిక్ కాసేపే. అది అయిపోగానే అసలు కథ మొదలవుతుంది. ఇక శరీరం చేతులెత్తేస్తుంది. దానిపై చాలా సీరియస్ ఎఫెక్ట్స్ కనిపించడం స్టార్ట్ అవుతాయి. తర్వాత వచ్చే కీ టైం మార్కర్ ముప్పై ఆరు గంటలు. ఈ టైం నుంచి మన మెదడు పనితీరు దారుణంగా పడిపోవడం మొదలవుతుంది. సరిగ్గా ఆలోచించటం కూడా కష్టమైపోతుంది. సరిగ్గా రెస్ట్ లేకపోవటంతో బ్రెయిన్ ఏం చేస్తుందంటే తన శక్తిని కేవలం బ్రతకడానికి అవసరమైన పనులకే వాడుకోవడానికి చూస్తుంది. దానివల్ల జ్ఞాపకశక్తి తగ్గిపోతుంది, ఏదైనా రియాక్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, కాన్సంట్రేషన్ అనేదే ఉండదు. ఇక నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజులు నిద్ర లేకుండా ఇక్కడ్నుండి కేవలం బ్రెయిన్ మాత్రమే కాదు, మన బాడీ మొత్తం షట్డౌన్ అవడం స్టార్ట్ అవుతుంది. రెండు రోజులు నిద్ర లేదంటే ఏమవుతుందో తెలుసా? మన బాడీలో ఒక్కొక్క సిస్టమ్ ఫెయిల్ అవ్వడం మొదలవుతుంది. మనం తిన్న ఫుడ్ నుంచి ఎనర్జీని తయారు చేసుకోలేదు. ఇక మన ఇమ్యూన్ సిస్టమ్, అంటే రోగాలతో పోరాడే మన సైన్యం, పూర్తిగా పనిచేయడం ఆపేస్తుంది. అంటే మామూలు జలుబు కూడా చాలా ప్రమాదకరంగా మారచ్చు. శరీరం పరిస్థితి ఇలా ఉంటే మరి మనసు సంగతేంటి? దానిపై ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు మనం అత్యంత భయంకరమైన స్టేజ్లోకి వెళ్తున్నాం. మూడు రోజులు డెబ్భై రెండు గంటలు. ఈ పాయింట్ నుంచి నిజానికి భ్రమకి మధ్య తేడా తెలియకుండా పోతుంది. ఇది మెంటల్గా చాలా చాలా కష్టమైన దశ.
సోర్స్లో చెప్పినట్టే భయంకరమైన అనుభవాలు మొదలవుతాయి. ఈ ఒక్క మాట చాలు రాబోయే లక్షణాలు ఎంత తీవ్రంగా ఉంటాయో చెప్పడానికి. సరిగ్గా మూడు రోజులు గడిచేసరికి మన బ్రెయిన్ రియాలిటీని క్రియేట్ చేయడంలో ఫెయిల్ అవుతుంది. అంటే నిజంగా లేనివి కనిపించడం, వినిపించడం ఇలాంటి భ్రమలు మొదలవుతాయి. పరిస్థితి ఎంత వరస్ట్ అవుతుందంటే కొంతమందికి వాళ్ళ సొంత పేరు కూడా గుర్తుండదు. ఇంత భయంకరమైన పరిణామాల తర్వాత అసలు మనిషి శరీరం ఎంతవరకు తట్టుకోగలదు? నిద్ర లేకపోవడం ప్రాణాంతకమేనా? ఇప్పుడు మన ప్రయాణంలో చివరి అత్యంత సీరియస్ స్టేజ్కి వచ్చేశాం. అధ్యయనాలు ఏం చెప్తున్నాయంటే దాదాపుగా రెండు వారాలు నిద్ర లేకపోతే అది ప్రాణాంతకం కావచ్చు. ఎందుకంటే అప్పటికే బాడీలోని ముఖ్యమైన వ్యవస్థలన్నీ పూర్తిగా ఫెయిలైపోయి మళ్ళీ కోలుకోలేని స్టేజ్కి వెళ్ళిపోతాయి. సో మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఇదే. నిద్ర లేకపోవడం చివరికి ప్రాణాలకే ముప్పు. ఇది కేవలం అలసట గురించి కాదు, ఇది లైఫ్ అండ్ డెత్ సమస్య. అయితే చరిత్రలో ఒక వ్యక్తి ఈ లిమిట్ని కూడా దాటేశాడు. ఆ నంబరెంతో తెలుసా? రెండు వందల అరవై నాలుగు గంటలు, అంటే పదకొండు రోజులకు పైగా అన్నమాట. ఇది ర్యాండీ గార్డ్నర్ కథ. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఒక హైస్కూల్ సైన్స్ ప్రాజెక్ట్ కోసం పదిహేడేళ్ల ర్యాండీ ఏకంగా పదకొండు రోజులు మేల్కొనున్నాడు. చివరి రోజుల్లో అతనికి తీవ్రమైన భ్రమలు, మతిమరుపు, పారనోయా ఇలాంటివన్నీ వచ్చేశాయి. ఇది మన శరీరం ఎంత దూరం వెళ్లగలదో చూపిస్తుంది, కాని దానికి ఎంత పెద్ద మూల్యం చెల్లించాలో కూడా హెచ్చరిస్తుంది. అందుకే సోర్స్ మెటీరియల్లో చాలా స్పష్టంగా హెచ్చరించారు, దయచేసి దీన్ని ఇంట్లో ప్రయత్నించవద్దు. నిద్రతో ప్రయోగాలు చేయడం మనం ఊహించిన దానికంటే చాలా ప్రమాదకరం. ఫైనల్గా ఇదంతా చూశాక మనం నేర్చుకోవలసిన ఒకే ఒక కీలకమైన విషయమేంటంటే, నిద్ర అనేది ఒక ఆప్షన్ కాదు, అది మన మనుగడకు అత్యంత అవసరం. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఆలోచించండి. నిద్ర లేకపోవడం మనల్ని శారీరకంగా, మానసికంగా ఎంతలా నాశనం చేస్తుందని చూశాం కదా. మరి దీన్నే మనం రివర్స్లో ఆలోచిస్తే, ప్రతిరోజూ మనం తీసుకునే ఒక మంచి నిద్ర మన ఆరోగ్యాన్ని, మన ఆలోచనలను ఎంత అద్భుతంగా నిర్మిస్తుందో కదా.